ఈ సీజన్లో అదిరిపోయే పర్ఫార్మెన్స్తో రచ్చ చేస్తున్న కోల్కతా నైట్ రైడర్స్ తమ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అందుకుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ప్లే ఆఫ్స్కి చేరిన తొలి జట్టుగా నిలిచింది కోల్కతా నైట్ రైడర్స్. నిన్న రాత్రి ఈడెన్ గార్డెన్స్లో ముంబై ఇండియన్స్తో తలపడిన కోల్కతా జట్టు పద్దెనిమిది పరుగుల తేడాతో విక్టరీ కొట్టి క్వాలిఫైయర్స్లోకి అడుగుపెట్టింది. వర్షం కారణంగా గంటన్నర ఆలస్యంగా పదహారు ఓవర్లకే కుదించిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన కోల్కతా పడుతూ లేస్తూ ఏడు వికెట్ల నష్టానికి నూట యాభై ఏడు పరుగులు చేసింది. పవర్ ప్లేలోనే నలభై పరుగులకే మూడు వికెట్లు కోల్పోయినా ఇన్ని మ్యాచ్ల్లోనూ అదరగొడుతూ వస్తున్న సాల్ట్ నరైన్ జోడీ చేతులెత్తేసిన కోల్కతా బ్యాటర్లు పోరాడారు. వెంకటేష్ అయ్యర్, నితీష్ రాణా, రసెల్, రింకు సింగ్, రమణ్దీప్ సింగ్ ఇలా అందరూ తలో చేయి వేయడంతో ముంబైకి నూట యాభై ఎనిమిది పరుగుల టార్గెట్ ఇవ్వగలిగింది కేకేఆర్. అయితే ముంబైకి లభించిన ఆరంభాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయింది. M I opener Ishan Kishan power ప్లేలో జోరు చూపించిన Rohit Sharma సహా మరే ముంబై బ్యాటరు స్థాయికి తగినట్లుగా ఆడకపోవడంతో నిర్ణీత పదహారు ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై తొమ్మిది పరుగులే చేయగలిగింది ముంబై. వరుణ్ చక్రవర్తి, నరైన్ స్పిన్తో, హర్షిత్ రాణా, రసెల్ పేస్తో ముంబైను చుట్టేసి ఈ సీజన్లో వాళ్లకు తొమ్మిదో ఓటమిని కట్టబెట్టారు. ఫలితంగా మరో రెండు మ్యాచ్లు మిగిలి ఉండగానే రెండేళ్ల తర్వాత ప్లే ఆఫ్స్లోకి దర్జాగా ప్రవేశించింది కోల్కతా నైట్ రైడర్స్.